హాయ్ అండి. చాలా సంవత్సరాల తర్వాత చెప్పుకోవాలంటే చాలా సంవత్సరాల తర్వాత నేను నాకు లైఫ్ ఇచ్చిన కస్టమర్ బ్లౌజ్ అయితే ఇప్పుడు కటింగ్ చేస్తున్నాను. అయితే నేను నేర్చుకున్న కొత్తలో ఎవరు ఇచ్చేవారు కాదండి. బ్లౌజ్ అనగానే భయపడిపోయేవాళ్ళు. మొన్నటిదాకా జాబ్కి వెళ్ళి ఇప్పుడు ఏం చేస్తావు అన్నట్టు చూసేవారు అనమాట. అయితే ఫస్ట్ కస్టమర్ చూద్దామని చెప్పేసి నాకు ఇచ్చి ఏమైనా పొ పొరపాట్లు జరిగినా కూడా, జరగకుండా ఉండవు కదా, చిన్న చిన్న పొరపాట్లు జరిగినా కూడా ఇలా చెయ్యి, అలా కావాలి, ఇలా కావాలని చేసి చేసి వన్ ఇయర్ కల్లా నన్ను ఒక పర్ఫెక్ట్ టైలర్గా మార్చారంటే ఈ కస్టమరే కారణం. తర్వాత వచ్చేసి ఆస్ట్రేలియా వెళ్ళారండి వాళ్ళ పిల్లల కోసము. మొన్న మొన్నే వచ్చారనమాట. మళ్ళీ బ్లౌజ్ ఇచ్చారు, కొంచెం కొంచెం లావుగా అయ్యారు. అప్పుడు నేను కుట్టిన బ్లౌజ్ సన్నగా ఉన్నాయి. సో ఇప్పుడైతే blouse cutting చూపిస్తాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఇలాంటి కస్టమర్లను అసలు వదలకూడదండి. మనకి లైఫ్ ఇచ్చిన వారిని ఎప్పుడూ వదలకూడదు అనమాట. ఎవరు ఇప్పుడైతే అందరూ వస్తున్నారండి, వెంట పడతానే ఉంటారు, నా కుట్టు నా కుట్టు. నేను ఎంత కుట్టినా కూడా భుజాలు జారే జారేవి కాదనమాట. ఫ్రంట్ జారిపోయినట్టుంది అలా అనేవారు. తర్వాత నన్ను నేను చూసుకుని ఎక్స్పీరియన్స్ వచ్చే కొద్దీ కొన్ని కొన్ని అలా నేర్చుకున్నాను అనమాట. అందుకని మీకు చాలా మంచి టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను, నేను పడ్డ తిప్పలు మీరు పడకూడదని. సో హ్యాండ్ అయితే హ్యాండ్ కోసం అయితే నాలుగు ఫోల్డింగ్ చేసేసానండి లైనింగ్ని. ఎనిమిది మీద తొమ్మిది గీతలు వచ్చింది. యాక్చువల్గా వీళ్ళది ఎనిమిది మీద రెండు గీతలే, కానీ లావయ్యారని చెప్పాను కదా. చంక డౌన్ వచ్చేసి మూడు పావు. ఎనిమిదో నెంబర్తో వస్తే మూడు పావు తీసుకోవాలి. ఎనిమిది తొమ్మిది గీత కాబట్టి ఎనిమిది మీద తొమ్మిది గీతలు. సో ఇలా క్రాస్గా ఎనిమిది పావుకి మార్కింగ్ వేసేసుకోండి, అది ఎనిమిది మీద తొమ్మిది గీతలకి. తర్వాత వచ్చేసి చంకడౌన్ మూడు పావు, హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ వేసుకుని ఇలాగ చక్కగా లైన్ వేసేసుకోండి. ఇలాగ మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు స్ట్రైట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. ఎంత చిన్న పొరపాటు జరిగినా చెప్తారండి, అలా చెప్తేనే కదా వస్తుంది మనకి, చెప్పమని చెప్పేదాన్ని అప్పట్లో. సో సగానికి మార్కింగ్ వేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర మనం పాతక్కువ రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి ఎనిమిదో నెంబర్ వస్తే. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచే. ఫిట్టింగ్ అంతా బాగుందంట, కానీ వాళ్ళే రాంగ్ ఇచ్చారంట బ్లౌజ్. బాగా నెక్ అనేది బాగా బ్రాడ్గా ఉన్న నెక్ ఇచ్చేసాను, నెక్స్ట్ టైం కొంచెం చిన్నది ఇస్తాను, ఫిట్టింగ్ అంతా బాగా వచ్చిందని చెప్పారు. ఇప్పుడు కరువు తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు ఫ్రంట్ పార్ట్ కోసం, ఆర్మ్ లూజ్ దగ్గరించి మన వైపుకి వన్ ఇంచు మార్కింగ్ వేసుకుని ఇలా కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి ఇలా చక్కగా. చూస్తున్నారు కదా, అలా అనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా చక్కగా కటింగ్ చేసేసుకోవాలి. ఈ సైడ్ కూడా అంతేనండి, నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఈ సైడ్కి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసుకోండి. మిడిల్ ఒక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. ఇలాగా మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చిన తర్వాత టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి. ఇలా చక్కగా లోత్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకోండి అడుగు భాగంలో, పైన కూడా అంతే. సైడ్కి మనకు అతుకులు పడతాయి, ఎందుకంటే ఎనిమిదో నెంబరు వచ్చిందంటే కొంచెం అతుకులు పడతాయండి. ఇప్పుడు మనకి నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్. హ్యాండ్స్ కటింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చేసుకుందాము. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకోండి. కింద వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి.
హాఫ్ ఇంచ్ తీసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నెక్ కింద నుంచి కొలుచుకోవాలి. సాగినట్టు పట్టుకోకండి, అస్సలు పట్టుకోకూడదు. సాగినట్టు పట్టుకుంటే మనకి ఇలా కింద నుంచి చూడండి. చూసిన తర్వాత మనకి ఎంత వచ్చిందంటే బాగా సాగదీస్తే ఇరవై ఇంచులు వస్తుంది, కానీ సాగదీయకూడదు. పంతొమ్మిదిన్నర తీసుకుంటున్నాను, అంటే తొమ్మిది మీద ఏడు గీతలు అనమాట. నేనైతే తొమ్మిది మీద ఏడు గీతలు మార్కింగ్ వేస్తున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు, ఎందుకంటే ఇది ఆల్రెడీ ఎప్పుడో కుట్టిన బ్లౌజ్ అండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి వీపు పాటు హైటు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. వీళ్ళు బాగా హైట్ ఉంటారు, మీకు దగ్గర దగ్గర బ్లౌజ్ హైటే పదహారున్నర ఇంచులు ఉంటుంది అనమాట. అస్సలు సరిపోదండి బ్లౌజ్ పీసు. నెక్స్ట్ వచ్చేసి మీరు ఇలా పెట్టుకుని కొలుచుకున్నా పర్లేదు, ఎందుకంటే చాలా రోజుల తర్వాత వచ్చారు కదా, కొంచెం నాలుగు వైపులా మనం చెక్ చేసుకోవాలన్నమాట, కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. ఇక్కడ ఉక్సు పట్టి దగ్గర ఉక్స్ పెట్టేసుకుని చెక్ చేసుకోవాలి, లేదంటే సాగిపోతుంది. ఎక్కడికైతే ఫోల్డింగ్ వచ్చిందో చెక్ చెక్ చేసుకోవాలి, ఫోల్డింగ్ అనేది ఎక్కడ దాకా వచ్చిందో. సో అక్కడి నుంచి చూసుకుని చూసుకుంటే నాకు అంతే వచ్చిందండి. దగ్గర దగ్గర తొమ్మిది మీద ఏడు గీతలు గట్టిగా సాగదీస్తే పది ఇంచులు, అంత సాగదీయకూడదు. నైన్ పాయింట్ సెవెన్ అయితే సెట్ అయిపోతుంది, అంతే తీసుకున్నాను, సెట్ అయింది బ్లౌజ్. తొమ్మిది మీద ఏడు గీతలు అనమాట. కొంచెం లూజ్గా కుట్టుకున్నా పర్లేదు, ఎందుకంటే ప్లెయిన్ బ్లౌజ్ కదా ఇది, అందుకుని. సో నేనైతే మార్కింగ్ వేసేసానండి తొమ్మిది మీద ఏడు గీతలకి. తర్వాత బ్లౌజ్ హైటు, నెక్ డీపు అవన్నీ కూడా, నెక్ డీప్ తెలియాలంటే వీపు పాట హైట్ కొలుచుకుంటే సరిపోతుంది. Next blouse height, blouse height కూడా మార్కింగ్ వేసుకోండి. వీళ్ళు ఎన్ని బ్లౌజులు ఇచ్చేవారంటే మగ్గం వర్క్ బ్లౌజులు కూడా ఇచ్చేవారండి. అప్పట్లో నాకు యూట్యూబ్ ఛానల్ లేదు, సో అందుకు నేను ఆ వీడియోస్ ఏమి ఉండవు. అన్ని రకాల మగ్గం వర్క్ బ్లౌజులు అనమాట. మంచి మంచి కాస్ట్లీ బ్లౌజులు కూడా నా మీద నమ్మకంతో ఇచ్చేసేవాళ్ళు. అంత మంచి లైఫ్ ఇచ్చారు వీళ్ళు నాకు, ఎప్పటికీ గుర్తుంటారండి ఈ కస్టమర్ అయితే. సో తొమ్మిది మీద ఏడు గీతలు అయితే మార్కింగ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకొక రెండు ఇంచులు తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇక స్ట్రైట్గా లైన్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. చంక డౌన్ ఆరు ఇంచులు తీసుకోవాలండి వీళ్ళకి, ఈ సైజు వాళ్ళకి సరిపోతుంది. ఇక్కడ కూడా తొమ్మిది మీద ఏడు గీతలు ఉందో లేదో చెక్ చేసుకోవాలి, చంక డౌన్ ఎక్కడికి వచ్చిందో అక్కడికి. ఎక్కువ వచ్చింది అనుకోండి మళ్ళీ మనకి మ్యాచ్ అవ్వదు. ఇది అయిపోయిన తర్వాత నెక్ విడత వచ్చేసి రెండు పావు ఇంచులు అయితే తీసుకున్నాను, లేదంటే మనకి ఏమవుతుందంటే సాగిపోతుంది అనమాట నెక్ అనేది. కింద వచ్చేసి మూడు ఇంచులు తీసుకోండి, పైన రెండు పావు కింద మూడు ఇంచులు, ఇలా క్రాస్గా లైన్ వేసుకోవాలి. దగ్గర దగ్గర వీళ్ళకి నెక్ డీప్ పదకొండున్నర ఇంచులు వస్తుంది అనమాట, ఎందుకంటే హైట్ ఉన్నారు కదా అందుకుని. అదే పదకొండున్నర వేరే వాళ్ళకి తీసుకున్నాం అనుకోండి మరీ ఓవర్ డీప్ అయిపోతుంది. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, చిన్న సైజు షోల్డరు నెక్ పక్కన ఒక పావు ఇంచు పక్కన మార్కింగ్ వేసాం కదా, అక్కడ నుంచి చిన్న సైజు షోల్డర్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఫుల్ షోల్డర్ ఎంత వచ్చింది నాకు ఆరు ఇంచులు వచ్చిందండి. ఆరు ఇంచుల కన్నా ఎక్కువ రాకూడదు. యాక్చువల్గా ఆరు ఇంచులు కూడా ఎక్కువే ఈ సైజు వాళ్ళకి, ఎందుకంటే దగ్గర దగ్గర సాగదీస్తే ఫార్టీ వచ్చింది కాబట్టి నేను ఇంకా ఆరు ఇంచులు తీసుకున్నాను. వీళ్ళకి హైట్ పర్సనాలిటీ ఉంటారనమాట, షోల్డర్స్ కూడా ఎక్కువ ఉంటాయి. చంకడౌన్ ఆరు ఇంచులు తీసుకున్నాను. ఇలా ఎల్ స్కేల్ తీసేసుకోండి, ఎల్ స్కేల్ సహాయంతో. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర ఒకటి పావు కన్నా కొంచెం ఎక్కువ తీసుకోండి, ఓకేనా. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అని తిప్పేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు అనేది వదిలేయండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా చక్కగా మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా ఇలా మార్కింగ్ వేసేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. గీత కింద నుంచి కొలుచుకుంటే మనకి ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అవ్వాలి. ఎనిమిది మీద తొమ్మిది గీతలు నాకు మ్యాచ్ అయింది. ఇప్పుడు నెక్స్ట్ నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేయండి. నాకు వచ్చేసి ముప్పై ఐదు ఇంచులండి, ముప్పై ఐదున్నర అంటే పావు తక్కువ తొమ్మిది, డాట్ కోసం వన్ ఇంచు కాబట్టి పావు తక్కువ పది అంతే కదా. పావు తక్కువ పది ఇంచులకి మార్కింగ్ వేయండి. పావు తక్కువ పది ఇంచులకి మార్కింగ్ వేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. వేసిన తర్వాత అటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి ఒక నాలుగు ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. ఓకేనా. ఇలా చక్కగా మార్కింగ్ వేసేసుకోండి. ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు ఇలాగా రెండు ఇంచులకి అయితే మార్కింగ్ వేసేసుకోండి. ఇలా చక్కగా ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా కటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. హైట్ చూసారు ఎంత ఉందో, ఖర్చులతో కలిపి మనకి ఎక్కువ వస్తుందండి, చాలా వస్తుంది ఖర్చులతో కలిపి. వీళ్ళకి దగ్గర దగ్గర పదిహేడున్నర ఇంచులు వస్తుంది అనమాట. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. వన్ మీటర్ లైనింగ్ అయితే వీళ్ళకి అస్సలు సరిపోదండి, ఒకటి పావు మీటర్ అయితే ఉండాలి, కానీ నాకు వన్ మీటర్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు నెక్స్ట్ కోరాస్ మన వైపుకు ఉండాలి. ఇలా క్రాస్గా పెట్టేసుకోండి, ఎందుకంటే ఫ్రంట్ ఓపెన్ కదా అందుకని. ఇలా క్రాస్గా పెట్టేసుకుని యాస్టీజ్గా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ అనేది వేసేసుకోండి. బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి మొత్తం ఇలా చక్కగా. ఇలా మొత్తం కూడా నీట్గా సైడ్ జాయింట్ వైపుకు ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి, సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఇది అయిపోయిన తర్వాత వీపు పార్ట్ హైట్ దగ్గర కూడా మార్కింగ్ అనేది వేసేసుకోండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇంకా ఇక్కడ ఎల్ షేప్ అయితే ఇచ్చేసేయండి. ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసేసుకోండి. ఒక హాఫ్ ఇంచు లోతు తీసేసుకుని front part height, front part neck deep ఖచ్చితంగా చూసుకోవాలి. కొంచెం ఫ్రంట్ పార్ట్ అనేది కిందకి దిగినా కూడా వాళ్ళు ఇష్టపడరు అనమాట, నిలబడి ఉండాలి అంటారు. అదేవిధంగా నెక్ డీప్ అయినా కూడా ఇష్టపడరు. అన్నీ కరెక్ట్గా ఉండాలి. నాకు ఇలా కరెక్ట్గా ఉండడం అనేది నాకు వీళ్ళ దగ్గరే నేర్చుకున్నాను నేను. ఇలా చక్కగా పెట్టేసుకోండి. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి, సరిపోతుంది. ఇలా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని నెక్ డీప్ వచ్చేసి సెవెన్ ఇంచుల దాకా వచ్చిందండి. ఓకేనా, వీళ్ళకి సెవెన్ ఇంచెస్ అయితే సరిపోతుంది అనమాట. పైన ఫస్ట్ లైన్ నుంచి సెవెన్ ఇంచెస్కి మార్కింగ్ వేసుకోండి. ఫస్ట్ లైను కొంచెం లైట్గా ఒక రెండు గీతలంతా క్రాస్గా తీసుకోవాలి, మరీ ఎక్కువ తీసుకోకూడదు. అప్పుడు నెక్ అనేది రౌండ్గా వస్తుంది. ఇలా చక్కగా మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు front part height front part height వచ్చేసి బ్లౌజ్ని ఇలా ఉల్టా తిప్పేసేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి, ఓకేనా. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి, కింద షేప్ బెల్ట్ ఖర్చులు కావాలి కదా, దాంతో కలిపి నాకు వచ్చేసి పదమూడు మీద మూడు గీతలు అయితే వచ్చింది. అంతే తీసుకోవాలి, పదమూడు మీద మూడు గీతలు. చూడండి, పదమూడు మీద మూడు గీతలు అయితే తీసుకోవాలి. ఎల్ స్కేల్ తీసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలా లైన్ వేసేసుకుని స్ట్రైట్గా ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్ చూసేసుకున్నాం కదా. ఫ్రంట్ పార్ట్ హైట్ చూసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, నెక్ డీప్ దగ్గర నుంచి, నెక్ డీప్ ఎక్కడుందో అక్కడ నుంచి ఉక్స్ పట్టి పట్టేసుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేయాలి. ఇలాగా ఇలా కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేయండి. తర్వాత మన వైపు నుంచి లాగా రెండున్నర ఇంచులు డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ మన ఆది బ్లౌజ్లో ఎలా ఉందో అలా చూసుకోవాలి. ఓకేనా. ఇక్కడ వన్ వన్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మొత్తం చక్కగా మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా షేప్ అనేది ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని ఈ రెండిట్ల మధ్యలో రెండున్నర ఇంచులు, రెండు పావు ఇంచుల వరకు మన డాట్ హైట్ అనేది ఉండాలి. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్యన డిఫరెన్స్ రెండున్నర ఇంచులు అయితే ఉండాలి. ఇలా షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇలా చక్కగా అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా చక్కగా ఇలా మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసుకోండి. ఈ సైడ్ కూడా అంతే.
ఈ సైడ్ కూడా ఇలాగే కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతేనండి, ఇటువైపు కూడా అంతే ఇలాగా. ఇప్పుడు వచ్చేసి టక్స్ పెట్టేసుకోండి. దేని దానికి టక్స్ అనేది పెట్టేసుకోవాలి. ఇక చిన్న చిన్నగా పెట్టేసుకోండి టక్స్, సరిపోతుంది. ఇలా నీట్గా కట్ చేసేయండి. అడుగు భాగంలో చిన్న టక్స్ పెట్టేసుకుని మార్కింగ్ కూడా వేసేసుకోండి. ఇలాగా ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా వేసేసుకోండి. అయిపోయిందండి. ఇక్కడ మనకి వి షేప్ దగ్గర లోతు అనేది ఉంది కదా, దాన్ని ఎలా కవర్ చేయగలను నేను స్టిచ్చింగ్ వీడియో చెప్తాను. చాలాసార్లు మీతో షేర్ చేశాను కూడా షార్ట్ వీడియోలో, కానీ స్టిచ్చింగ్ ఛానల్లో మళ్ళీ అదే స్టిచ్చింగ్ వీడియో పెట్టేటప్పుడు మళ్ళీ ఒకసారి అయితే మీకు చూపిస్తాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. అసలు ఎంత వచ్చింది డిఫరెన్స్ అనేది చెక్ చేసుకుంటే మీకు సైజ్ జాయిన్ చేసేటప్పుడు హెచ్చు తగులు అనేవి రావన్నమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. నాకైతే ఒక పావు ఇంచు టేపును పైకి వదిలేస్తే ఎంత వచ్చిందంటే రెండు పావు కన్నా ఎక్కువ వచ్చింది, ఒక గీత ఎక్కువ అంతే. ఈ కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. సో ఇక్కడ వచ్చేసి మనకి క్లాత్ లేదు, చూసారు కదా, క్లాత్ అనేది లేదు. అందుకు నేను వేరే క్లాత్ అయితే తీసుకుంటున్నాను. సరిపోదండి వీళ్ళకి వన్ మీటరు, అసలు సరిపోదు. ఇలా పొడుగు వచ్చేసి ఒక పదకొండు ఇంచులు తీసుకున్నాను, పదకొండు ఇంచులు పొడుగు తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మనకి సైడ్కి రెండున్నర రెండున్నర ఇంచులు. తర్వాత వచ్చేసి బ్లౌజ్ నుంచి ఉక్సు పట్టి వైపుకు ఒక హాఫ్ ఇంచు టేపును వదిలేస్తే మూడు మీద రెండు గీతలు, మూడు మీద రెండు గీతలు, మెయిన్ డాట్ దగ్గర పాతకు మూడు ఇంచులు అంతే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదండి. ఇలా నీట్గా కటింగ్ అనేది చేసేసుకోండి అంతే. ఇక్కడ కూడా అంతేనండి, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు మనకి ఇంకొక లేయర్ కావాలి కదా, మనకు ఆల్రెడీ మనకి బ్లౌజ్ పీస్లో అదే మనకి లైనింగ్లో ఉంది. సో ఇది ఇంకొక లేయర్ అయితే తీసుకుంటున్నాను. చూస్తున్నాను ఎక్కడ ఏం పడుతుంది ఏంటి, సరిగ్గా వస్తుందా లేదా అని. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతేనండి, ఇలా కట్ చేసుకోండి. అంతేనండి, ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.